సమస్యలు అధికారులకు విన్నవించినా ఫలితం లేకుండా పోతుందని చెలుకలపల్లి గ్రామస్తులు వాపోయారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చెలుకలపల్లి గ్రామ శివారులోని పంప్ హౌస్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఆర్డీఓ అక్కడికి చేరుకుని గ్రామస్తుల సమస్యలు విన్నారు. ఆర్డీఓకు గ్రామంలోని సమస్యలు అన్ని వివరిస్తూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారుల దృష్టికి సమస్యలు తీసుకుపోతామని గ్రామస్తులకు ఆర్డీఓ వివరించారు. అధికారులు రావడం పోవడం తప్ప తమ సమస్యలు పరిష్కారం కావడం లేదని కన్నీటి పర్యంతమయ్యారు. అనంతగిరి రిజర్వాయర్ చుట్టూ ఉండడంతో గ్రామంలోకి విషపురుగులు, ఎన్నో రకాల జబ్బులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్య పరిష్కరించే వరకు ధర్నా కొనసాగిస్తామని తేల్చి చెప్పారు.
మా విన్నపం ఏమనగా, అయ్యా 2016లో ఈనాడు పేపర్ మా గ్రామం మొత్తం కొలతలు చేసి మా ఇండ్ల ముంగట చెట్లను కూడా కొలతలు చేసి రాసుకున్నారు. దాని మీద గజెట్ కూడా ఇష్యూ అయింది. ఇప్పుడు ఆర్డీఓ గారు వచ్చి మీకు గజెట్ ఏది అని అడిగితే మేము ఇంతవరకు మీకు ఇచ్చిన అప్లికేషన్లు అన్ని గజెట్ పేపర్లను మీకు కూడా జిరాక్స్ కాపీలు అప్పచెప్పినాం. ఇప్పుడు మాకు వచ్చి మళ్ళీ R&R commissioner అంటారు. R&R commissioner సంతకం ఎందుకు సార్? ఇప్పుడు 2016లో మాకు గజెట్ చేసిర్రు. దానికి ప్రాథమిక నోటీస్ చేసిన తర్వాత రెగ్యులేషన్ నోటీస్ ఒకటి వేయలేదు మీరు. మీకున్న వర్క్ అంతా గంతే. ఇంకా మమ్మల్ని మభ్యపెట్టాలని ఏదో ఉద్దేశం కొద్దీ పని జరగాలని బెదిరించడం తప్ప కాలయాపన చేసి ప్రాజెక్టులకు మేలు చేయాలనే ఉద్దేశం కానీ మా గ్రామ ప్రజలకు మేలు చేద్దాం అనుకుంటే మీకున్న ఆనాడున్న గజెట్ చేయని బేస్ చేసుకొని మాకు న్యాయం చేకూర్చి మా గ్రామాన్ని తీసుకుపోయి వేరే కాడ వేయండి. 9 సంవత్సరాల కాలం ఆగినాం. ఇంకెన్ని సంవత్సరాల కాలం ఆగితే ఇంకా మళ్ళీ మీరు మళ్ళా R&R commissioner సంతకం పెడతారు. మాకు తెలియదు సార్. ఇక మీ ఆఫీస్ వర్క్ వరకు మాకు న్యాయం, గ్రామ ప్రజలకు న్యాయం జరగాల్సింది. ఈ ఊరు తీసుకొని మాకు రోడ్డుకు సంబంధించిన బస్సులు తిరిగే కాడ మా ఊరు వేయాలని మా విన్నపం సార్.